దాచేపల్లి నాగులేరుని సందర్శించిన జిల్లా కలెక్టర్, స్థానిక శాసనసభ్యులు, ఇరిగేషన్ శాఖ అధికారులు. పల్నాడు జిల్లా దాచేపల్లిలోని నాగులేరు ఎండిపోవడంతో బోర్లలో నీళ్లు రాక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి నీటి సమస్యను పల్నాడు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడంతో పల్నాడు జిల్లా కలెక్టర్తో లోతేటి శివశంకర్, గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి, ఇరిగేషన్ శాఖ అధికారులు దాచేపల్లి నాగులేరును సందర్శించారు. ఈ కార్యక్రమంలో కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ భూగర్భ జలాలు అంటుగంటిపోవడంతో ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. ట్యాంకర్ల ద్వారా నీటిని ప్రజలకు సరఫరా చేస్తున్నప్పటికీ నీటి ఎద్దడిని అధిగమించలేకపోతున్నామని అన్నారు. నీటి ఎద్దడికే ఎగువన అడ్డుకట్ట ఏర్పాటు చేసుకుని నీటిని కొంతమేర నిల్వ సామర్థ్యం చేసుకోవచ్చని తెలిపారు. రేపు నీటిని విడుదల చేసిన తర్వాత నాగులేరులో అడ్డుకట్ట వలన కొంతమేర నీటిని నిల్వ చేయడం వల్ల భూగర్భ జలాలు పెరిగి వర్షాకాలం వచ్చే వరకు నీటి ఎద్దడిని అధిగమించవచ్చని కాసు మహేష్ రెడ్డి తెలిపారు.
ఇక్కడ వాటర్ ఉంటే దాచి
మరి ఏదైనా నీళ్ళు వదలాల్సిందే సార్. అటేముంది, నేను చెప్పాను సార్. నేను దాచేపల్లి పట్టణంలో భూగర్భ జలాలు మరి రాకపోవటం, తీవ్రంగా ఎండిపోవటం, తాగునీరుకి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత దాచేపల్లి పట్టణ వాసులు సుమారు ఎనిమిది పది ట్యాంకర్లు పెట్టి ప్రతి రెండు వాళ్లకి నీళ్లు తోల్ తోలుతున్న మున్సిపాలిటీ వాళ్ళు ఇంకా భూగర్భ జలాలు పెరగాలంటే మనం నాగులేరులో నీళ్లు వదిలి ఎక్కడైతే అడ్డుకట్ట వేశారో అక్కడ వరకు నీళ్లు కొంచెం మనం ఆపుకోగలిగితే మళ్ళీ భూగర్భ జలాలు పెరిగి వానాకాలం వరకు ఎంతో కొంత వెసులుబాటు కలుగుతుంది. అందుకని కలెక్టర్ గారిని ప్రత్యేకంగా ఇది చూడడానికి తీసుకొచ్చాం, విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు కృష్ణా నీళ్లు వదిలినప్పుడు ఖచ్చితంగా ఈ నాగులేరులో కూడా నీళ్లు మనం అడ్డుకట్ట వేసిన వరకు ఆపుకోగలిగితే భూగర్భ జలాలు పెరుగుతాయి. వచ్చే రెండు మూడు నెలలు ప్రజలకి తాగునీటి అవసరాలకి నీళ్లు సమృద్ధిగా వీలైనంత వరకు అందించడానికి ప్రయత్నం ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఈ విడతలో వస్తాయి సార్, ఈరోజు వదిలినట్టున్నారు కదా సార్.
అందుకే కదా చూపెడుతుంది. ఓకే.